తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Sadguru జ్యోతిషాలయం వారి ఈ నెల మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ద్వాదశ రాశి ఫలితాల్ని మనం తెలుసుకోబోతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలకి జన్మించిన మీరు కన్యా రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి మార్చి నెలలో అంటే, కన్యారాశి అధిపతి అయినటువంటి బుధుడు మార్చి ఏడవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు సప్తమ స్థానంలో నీచం పొందుతున్నాడు. ప్రారంభంలో చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చండి. ఈ నెలలో మీరు కొన్ని అద్భుతమైనటువంటి అవకాశాలని పొందే అవకాశాలు బాగుంది. ఈ నెల రెండో భాగంలో వ్యాపారం నుంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఎవరితోనైనా మీరు ప్రేమలో పడచ్చు, లవ్ జంటలు అవ్వచ్చు. ఉద్యోగులకు పనిభారం పెరిగే అవకాశం బాగా ఉంటుంది. దీనివల్ల స్ట్రెస్ అవుతారు. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు పొందే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. ధనాధిపతి అయిన శుక్రుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది అద్భుతమైనటువంటి సమయం. స్త్రీలకు సంబంధించి వ్యాపారస్తులుగా ఉన్న ఎంటర్ప్రెనర్ స్త్రీలకు కూడా ఇది చాలా యోగంగా కలిసి వస్తుంది. వ్యాపారానికి వాణిజ్యపరంగా లావాదేవీల్లో కాస్త జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. శుక్రుడు శని కుజుల మధ్య సంచారం కారణంగా పరస్పరం స్త్రీ పురుషులు, పురుష స్త్రీల మధ్య ఒకరికొకరు వైరం వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. అప్పులు ఇచ్చుకోవడం లేదా తీసుకోవడం ఆచితూచి నిర్ణయం తీసుకోండి. డాక్యుమెంట్స్ అంతా కరెక్ట్గా రాసి శత్రువులపై మీరు విజయం సాధిస్తారండి. ఈ నెల అద్భుతంగా ఉంది. ఇన్వెస్ట్మెంట్కి చాలా అనుకూలమైనటువంటి సమయం. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ బాగా కలిసి వస్తుంది. Long term, not short. intra ఇంట్రాడేకి వెళ్ళకండి, లాంగ్ టర్మ్ ఫ్యూచర్స్కి వెళ్ళకండి, క్యాష్లో వెళ్ళండి. వ్యాపారంలో చాలా అద్భుతమైనటువంటి లాభాలని పొందుతారండి. ఉద్యోగాల్లో కాస్త స్ట్రెస్ ఉన్నా దాన్ని అధిగమిస్తారు. వివాహాన్ని చేసుకునే వాళ్ళు ఒకరికొకరు కూర్చొని మాట్లాడి ఆచితూచి నిర్ణయం తీసుకోండి. కొంత మానసిక అస్థిరత్వం మాత్రం వివాహంలో ఉంటూ ఉంటుంది. రాజకీయ నాయకులు, ప్రజాక్షేత్రంలో తిరిగే వాళ్ళు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఇది మీకు గడ్డు కాలం, జాగ్రత్త. విద్యార్థులకు అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. వ్యవసాయదారులకి యోగం. IT రంగం వారికి మిశ్రమంగా ఉంది. ఇంకా మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time of birth, place of birth WhatsApp కింద అక్కడ పెట్టండి. ఎందుకు జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారో చెప్పండి. మీ యొక్క లక్కీ డే అని చెప్తే శనివారం. అదృష్ట సంఖ్య ఐదు. అదృష్ట రంగు మీకు చందనం కలర్, ఊదా రంగు మీకు చాలా కలిసి వస్తుంది. పశ్చిమ దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలాన్ని కలిగిస్తుంది. చంద్రాష్టమం మార్చి పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయము.
ఒక్కసారి తిరుపతి ఏడుకొండల స్వామి వారిని దర్శనం చేసుకోండి. అద్భుతమైనటువంటి మీకు ఫలితాలు పొందుతారు. శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేయండి. శివ విష్ణువులకు భేదం లేదుకొని ఇద్దరు పూజలు చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక పడుతున్న వర్షానికి ఒక గొడుగే మాత్రం, జ్యోతిష్ శాస్త్రం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క జాతకం మీరు తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ మనం చెప్పబడేదంతా కూడా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తాం. ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, అన్ని వర్గాల వాళ్ళని. ఇది ఒక మ్యాథమెటిక్స్ అండి. చక్కగా దీన్ని గణించి ఏ గ్రహాలు ఈ నెల ఏ గ్రహాలు ఏ ఏ పాదాలు ఎక్కడెక్కడ వారి ప్రయాణం ఉంది, ఆ గ్రహాల యొక్క ప్రయాణం వల్ల ఆ రాసులకి ఎలా జరుగుతుందని నిర్ణయించే ఒక ఇది. ఏదో గాలికి చెప్పి అలా కెమెరాల ముందర వచ్చి చెప్పే కాదు ఈ పద్ధతి. చంద్రమౌళి వెంకటేష్ శర్మ ఒక ప్రిడిక్షన్ ఇస్తున్నారంటే దాంట్లో ఏదైనా ఒక ప్రమాణం ఉండాలి. చాలా పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేస్తాం, ఈ నెల ఎలా ఉంటుంది, మహామహా పండితులతో డిస్కస్ చేసి దీన్ని తీసుకొచ్చి పెట్టడం జరుగుతుందండి. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది ఈ యూనివర్సల్ ప్రిడిక్షన్. కానీ మీ పూర్తి జాతకం మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీ యొక్క date of birth, time of birth, place of birth అవన్నీ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణులు, సద్గురువులని సంప్రదించి వారిని గౌరవించి మీ యొక్క రాశి ఫలితాలను తెలుసుకోండి. మీ లగ్నం ద్వారా, మీ యొక్క పుట్టిన టైం ద్వారా సంపూర్ణ జాతకం అనేది వస్తుంది. గురుగారు నేను మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామంటున్నారా? మా కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్కి మీ యొక్క name, date of birth, time of birth, place of birth WhatsApp వాట్సాప్లో చేయాలి. చేసిన తర్వాత మేము మీకు రిప్లై ఇస్తాం. ఫోన్ చేయకూడదు. మళ్ళీ ఇంకొక విషయం, జాతకం చెప్పేవాళ్ళు మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయండి, మాకు జాతకం చెప్పాలంటే బాగా సంపాదించండి, అప్పులు తెచ్చుకుంటే అప్పులు తీర్చండి, సంపాదించి ఆ కష్టాలన్నీ తీర్చుకోండి. కానీ జాతకం చెప్పుకుంటే ఆర్థిక సమస్యలు తీరిపోదు. గ్రహ దోషం ఎలా ఉంటుందో అదే మాకు చెప్తాం. మళ్ళీ ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి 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 అడగకండి. ఈ మధ్య క్వశ్చన్స్ అవే ఎక్కువ వస్తున్నాయి, ప్లీజ్ అలా అడగకండి. ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న పిల్లలు దయచేసి కాల్ చేయకండి. మీరు చదువుకునే వయసు ఖచ్చితంగా చదువుకోవాలి. మీ యొక్క చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీ జీవితం బాగుంటుంది. కానీ జాతకం మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతుంది. మరియు గౌరవమైనటువంటి అరవై వయసు పైనున్న ఎవరైనా కాల్ చేస్తున్నారు అని అనుకోండి, మెసేజ్ చేస్తున్నారు అనుకోండి, ఏమంటే మీరు అరవై వసంతాలు చూసేశారు, పిల్ల పాప కుటుంబం వ్యాపారం ఉద్యోగం పెళ్ళి మనవళ్ళు మనవరాలు అన్నీ చూసేశారు కాబట్టి మీరు సాక్షాత్ దైవ సమానులు. మీకు జాతకం అవసరమా అని చూడండి. అరవై సంవత్సరాల వాళ్ళకు పెద్దగా జాతకంతో అవసరం ఉండదు, దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మా సద్గురు జ్యోతిషాలయం తప్పకుండా మీకు అన్ని రకాల సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుంది. ఇందులో కొన్ని మేము కఠినంగానూ చెప్తాము, నిజాన్ని చెప్తాము, ఎవరిని మభ్యపెట్టడానికి చెప్పడం ఉండదు. శరణమయ్యప్ప.